జగనన్న వదిలిన బాణం తిరిగి జగనన్నకే గుచ్చుకుంటోంది. అవును, ఇది నిజం. 2012లో జగన్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత జగనన్న వదిలిన బాణాన్ని అంటూ జనంలోకి వచ్చిన ys sharmila 2 ఏళ్ల క్రితం జగన్కి ఎదురు తిరిగారు. 2024 ఎన్నికల్లో అన్నకి వ్యతిరేకంగా బలమైన గళం వినిపించి వైసీపీ దారుణ ఓటమిలో తనదైన రోల్ ప్లే చేశారు. ఎన్నికల తర్వాత వైసీపీ స్థానాన్ని రీప్లేస్ చేసే ప్లాన్తో పక్కాగా అడుగులు వేస్తున్నారు. తండ్రి వైఎస్ఆర్ 75వ జయంతి వేడుకల నిర్వహణ సహా పవర్లో ఉన్న టీడీపీపై అటాక్ చేయటం వరకు అన్నిట్లోనూ స్పీడ్గా ఉంటున్నారు. అసలే పీకల్లోతుల్లో కష్టాల్లో కూరుకుపోయిన వైసీపీని ఈ పరిణామాలు తీవ్రంగా కలవరపెడుతున్నాయి. జనరల్ ఎలక్షన్స్లో వైసీపీ దారుణంగా ఓడిపోయింది. కేవలం 11 సీట్లకే పరిమితమైంది. జగన్ రెడ్డి సహా వైసీపీ లీడర్లు, క్యాడర్ డీలా పడిపోయాయి. రిజల్ట్స్ వచ్చిన నెలన్నర అవుతున్నా ఇంకా కోలుకోలేదు. అదే అదునుగా వైసీపీని రీప్లేస్ చేయాలి అనే పట్టుదలతో ఉన్నారు జగన్ సోదరి AP Congress chief YS Sharmila. Election రిజల్ట్తో సంబంధం లేకుండా యాక్టివ్గా ఉంటున్న షర్మిల ప్లాన్డ్గా ఒక్కో స్టెప్ వేస్తున్నారు. జూలై 8న తండ్రి వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైసీపీకి వైఎస్ఆర్కు సంబంధమే లేదని చెప్పే ప్రయత్నం చేశారు. రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి రోజున జగన్ ఏం చేశారు అని నిలదీశారు. ఇడుపులపాయలో 5 నిమిషాలు మాత్రమే ఉన్న జగన్ కనీసం కూర్చోను కూడా లేదని ఫైర్ అయ్యారు. సొంత తండ్రి 75వ జయంతికి చేయాల్సింది అంతేనా అని ప్రశ్నించారు. సిద్ధం సభలంటూ కోట్లు ఖర్చు పెట్టారు కదా, వైఎస్ఆర్ 75వ జయంతికి కనీసం ఒక సభ పెట్టలేకపోయారే అని స్ట్రైట్గా అడిగేశారు. వైసీపీ నేతలు కూడా ఏం చేయలేదని రాజశేఖర్ రెడ్డి వేడుక జరుపుకునేది ఇలాగేనా అంటూ ప్రశ్నలు సంధించారు. వైఎస్ఆర్ మా తండ్రి, మా నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు, అందుకే అంత పెద్ద సభ పెట్టాం. పక్క రాష్ట్ర సీఎం సహా ప్రముఖులని రప్పించాం. సోనియా గాంధీ, rahul gandhi వంటి అగ్రనేతలతో సందేశాలు ఇప్పించాం. ఇవన్నీ మేం చేశాం, మీరేం చేశారు? మీరా రాజశేఖర్ రెడ్డి వారసులు అంటూ షర్మిల నిగ్గదీశారు.
రాజశేఖర రెడ్డి గారి ఫోటోను ఇక్కడ అక్కడ పెట్టుకుంటే సరిపోదయ్యా, ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉంటే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఈ రోజు నిలబడిండు. ఇక్కడ లేదు కాబట్టే రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞాన్ని గాల్లోకి వదిలేశారు, రాజశేఖర రెడ్డి గారి ఫీజు రీయింబర్స్మెంట్ గాల్లోకి వదిలేశారు. ఇక్కడ లేదు కాబట్టే రాజశేఖర రెడ్డి గారి ఆరోగ్యశ్రీకి కూడా బాకీలు పెట్టారు. రాజశేఖర రెడ్డి గారు అని అంతగా చెప్పుకుంటున్నారు కదా, 75వ జయంతి రాజశేఖర రెడ్డి గారు ఎంత గొప్పగా చేస్తుండాలి. మరి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు 75వ జయంతి కోసం? ఇడుపులపాయకి వెళ్ళారు, అక్కడ 5 నిమిషాలంటే 5 నిమిషాలు కనీసం కూర్చోలేదు, నిలబడ్డారు. రాజశేఖర రెడ్డి గారికి తూతూ మంత్రం లాగా అక్కడ ఏదో నివాళులు అర్పించామని చెప్పుకున్నారు.
అంతే, అంతేనా? సొంత తండ్రి కదా, 75వ జయంతి చేయాల్సింది అంతేనా? ఎందుకు సిద్ధం సభలని పెద్ద పెద్ద సభలు పెట్టారే మీరు, పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టుకున్నారు కదా, కోట్లు ఖర్చు పెట్టారు కదా, ఒక్కొక్క సభకి 30 కోట్లు 40 కోట్లు ఎంత ఖర్చు పెట్టారు సిద్ధం సభలకు? మరి రాజశేఖర రెడ్డి గారి కోసం ఒక సభ ఎందుకు పెట్టలేదు మీరు? 75వ జయంతి కోసం కనీసం ఒక సభ పెట్టడం కాదు కదా, కనీసం వైసీపీ నాయకులు కార్యకర్తలైనా కలిసి నివాళులు అర్పించారా? ఏం చేశారు మీరు? ఇలాగైనా రాజశేఖర రెడ్డి గారి జయంతి జరుపుకోవాల్సింది. 75వ జయంతి కదా, స్పెషల్ కాదా? మీకేం అనిపించలేదా? మా నాయకుడు కాబట్టే, మా తండ్రి కాబట్టే, మా కాంగ్రెస్ పార్టీ ఓన్ చేసుకుంది కాబట్టి రాజశేఖర రెడ్డి గారి కోసం మేము అంత పెద్ద సభ పెట్టడం జరిగింది. దానికి పెద్ద పెద్ద నాయకులు, ముఖ్యమంత్రులతో సహా, పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళతో సహా, మంత్రులతో సహా రప్పించడం జరిగింది. సోనియా గాంధీ గారు అయితేనేమి, rahul gandhi గారు అయితేనేమి రాజశేఖర రెడ్డి గారి కోసం అంత గొప్ప గొప్ప మెసేజ్లు ఇప్పించడం జరిగింది. ఇవన్నీ మేం చేశాం. మీరేం చేశారండి? మీరా రాజశేఖర రెడ్డి గారి వారసులు? ఏం చేశారు మీరు రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి కోసం?
వైఎస్ఆర్ జయంతి సభకు వచ్చిన రేవంత్ రెడ్డి కూడా జగన్పై అటాక్ చేశారు. rahul gandhi ని ప్రధానమంత్రి చేయాలి అన్న వైఎస్ఆర్ డ్రీమ్కి విరుద్ధంగా పనిచేసే వాళ్ళు వైఎస్ఆర్ వారసులే కాదని, అలాంటి వాళ్ళు రాజకీయ వ్యాపారులు మాత్రమేనని ఫైర్ అయ్యారు. షర్మిల మాత్రమే వైఎస్ఆర్ అసలైన వారసులు అని స్పష్టం చేశారు.
ఈరోజు చాలామంది ఆయన పేరు మీద అన్ని రకాల లబ్ధి పొందినారు. కుటుంబ సభ్యులుగా వారసత్వం రాదు. ఆశయాలను మోసినప్పుడే వారసత్వం వస్తుంది. ఆశయాలను మోసే వాళ్ళనే వారసులుగా ఈరోజు మనం గుర్తించాలి, గౌరవించాలి. వైఎస్ఆర్ పేరు మీద రాజకీయ వ్యాపారం చేసే వాళ్ళు ఆయన వారసులా, లేకపోతే నిజంగా వైఎస్ఆర్ గారి ఆశయం కోసం కష్టపడుతూ, ప్రతి ఒక్కరికి తెలుసు, బడికెళ్ళే పిల్లగానికి కూడా తెలుసు, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అంటే గెలుచుడు కష్టం సార్, సర్పంచ్ అయినా అని. సర్పంచ్ గెలవడానికి కష్టమైనా పర్వాలేదు, నేను కష్టపడతా అని ముళ్ళబాట ఎన్నుకున్నది ys sharmila కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తుంది అని అంటే కేవలం వైఎస్ఆర్ ఆశయాన్ని కొనసాగించడం కోసమే ఈరోజు ys sharmila బాధ్యత తీసుకున్నారు.
ఏపీలో కూటమి రూలింగ్ స్టార్ట్ అయి నెల దాటినా ఆర్టీసీ బస్సులో మహిళల ఫ్రీ జర్నీ సంగతి ఏంటి అని షర్మిల అడిగారు. తల్లికి వందనం ఒక్కరికే ఇస్తారా, పిల్లలందరికీ ఇస్తారా అంటూ క్వశ్చన్ చేశారు. పనిలో పనిగా ys jagan పైన మాటల తూటాలు పేల్చారు. అమ్మఒడి పేరిట జగన్ మోసం చేశారని ఆరోపించారు. పిల్లలందరికీ అమ్మఒడి ఇస్తామని 2019లో ప్రామిస్ చేసి ఎన్నికల్లో గెలిచాక ఒక్కరికే ఇచ్చారని గుర్తు చేశారు. జల యజ్ఞం, మద్య నిషేధం సహా అనేక పథకాలపై ప్రజల్ని మోసం చేశారని దుయ్యబట్టారు. దీనిపై వైసీపీ నేతలు చర్చకు రావాలని బహిరంగ సవాల్ విసిరారు. తల్లికి వందనంపై క్లారిటీ ఇవ్వమని గవర్నమెంట్ని అడిగితే జగన్ పత్రికల్లో రోతరాతలు రాశారు అంటూ మండిపడ్డారు. ప్రతిపక్షంగా తల్లుల పక్షాన నిలబడితే టీడీపీకి కాంగ్రెస్ తోక పార్టీ ఎలా అవుతుందో చెప్పాలి అన్నారు. పచ్చ కామెర్లోడికి లోకమంతా పచ్చగా కనిపించినట్లు బీజేపీకి వైసీపీ తోక పార్టీగా ఉంటూ తమపై నిందలేయటం దారుణమన్నారు. ఇక స్పెషల్ స్టేటస్ కావాలి అని నితీష్ కుమార్ అడుగుతూ ఉంటే chandrababu ఎందుకు సైలెంట్గా ఉన్నారు అని ప్రశ్నలు వేశారు.
అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రం దగ్గర హోదా డిమాండ్ పెట్టాలి అని కోరారు. గతంలో 22 మంది ఎంపీలు గెలిచినా స్టేట్ను వైసీపీ పట్టించుకోలేదని, ఇప్పుడు టీడీపీ కూడా అదే విధంగా చేయొద్దని సూచించారు. మొత్తానికి అంశాల వారీగా కూటమి సర్కారుని నిలదీస్తూ అసలైన ప్రతిపక్షం కాంగ్రెసే అని చాటే ప్రయత్నంలో షర్మిల ఉన్నారు అని పొలిటికల్ అనలిస్టులు అంటున్నారు. వైసీపీని కూడా టార్గెట్ చేస్తూ తమకు అన్ని పార్టీలు ఒక్కటేనని ఇండికేషన్ ఇస్తున్నట్లు గుర్తు చేశారు. ఇప్పటికైనా వైసీపీ మేల్కొంటే నెమ్మదిగా ప్రతిపక్ష స్థానాన్ని కాంగ్రెస్ రీప్లేస్ చేసే ఛాన్స్ ఉన్నాయని అంటున్నారు. సడన్గా కాకపోయినా స్లో అండ్ స్టడీగా ముందుకెళ్తే కాంగ్రెస్ ఎదగటం ఖాయమని అంచనా వేస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.